Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే ఇక్కడ బాక్స్ ఓపెన్ చేస్తున్నాను అంటే మీకు అర్థమైపోయింది కదండి. ఎస్, ఊరు నుంచి బాక్స్ వచ్చింది. కాకపోతే పప్పల బాక్స్ కాదనమాట, మ్యాంగోస్ బాక్స్. అండ్ మ్యాంగోస్తో పాటు ఇలాగ నిమ్మకాయలు కూడా పంపించారు. తోట నుంచి తెచ్చిన మ్యాంగోస్ అండ్ నిమ్మకాయలు అనమాట. ఈరోజు సాయిమాయ వాళ్ళ ఇంటికి వెళ్ళబోతున్నాము. సో మా మామయ్య వాళ్ళకి కూడా మ్యాంగోస్ తీసుకెళ్ళండి అని చెప్పి అమ్మ వాళ్ళు నిన్న నైట్ బస్కి ఇచ్చేసారు. మార్నింగే నేను మా వారు వెళ్ళి బాక్స్ పిక్ చేసుకొని వచ్చాం అనమాట. ఇంకా బాక్స్ ఓపెన్ చేసి చూస్తే మొత్తం దాంట్లో ఫుల్ బంగినపల్లి కాయలు. మా తోటలో బంగినపల్లి కాయలే కాస్తాయి. అండ్ కాయలు కూడా పెద్ద సైజులో ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి అనమాట. ఎందుకంటే దానిలో ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ కెమికల్స్ కానీ ఏమి వేయరు కదా, జస్ట్ న్యాచురల్గా పండిన కాయలు. అండ్ అలాగే పండడానికి కూడా జనరల్గా మనకు కార్బైడ్ అది పెడతారు కదా, అట్లా పెట్టకుండా గడ్డిలోనే పండిన కాయలు అనమాట. సో అందుకని టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఇంక ఈరోజు మా మేనమామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అని, మా మేనమామ వాళ్ళ ఇల్లు ఎల్బీ నగర్లోనే మీకు తెలుసు కదండి, అమ్మ వాళ్ళ అన్నయ్య. సో అక్కడికి వెళ్తున్నాము అని వెంటనే బాక్స్ పంపించారనమాట. ఇంకా అందరికీ ఇక్కడ ప్యాక్ చేస్తున్నాం. మా రస్తక్క, చందన అందరూ కలుద్దాము అని అనుకున్నాము. సో ఇంకా అందరి కోసం ఇక్కడ ప్యాక్ చేస్తున్నా అనమాట. అండ్ అలాగే చందనాది నాది, మా రస్తక్క కూతురు రియాది నాది, మా అందరిది సేమ్ సైజ్ ఆల్మోస్ట్. సో నా డ్రెస్సులు చీరలు అవన్నీ కూడా ప్యాక్ చేశాను అనమాట. సో ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఇప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్దాం అనుకున్నాం. ఎందుకంటే మా వారు కొంచెం బిజీగా ఉన్నారు, సో ఆయన రానన్నారు, ఆయన వేరే చోటకి వెళ్ళారు. సో మేము క్యాబ్ బుక్ చేసుకొని మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము.
మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి మామిడికాయలు రెడీ. ఇవన్నీ నా చీరలు, డ్రెస్లు అవి, ఇవన్నీ కూడా అవే చీరలు, డ్రెస్లు ఇవన్నీ. ఇవన్నీ కొన్ని face washes and creams. So ఇవన్నీ అయితే రెడీ. ఇప్పుడు మేము కూడా రెడీ. Let's go to మామయ్యస్ house. నానా దా, ఇవి బ్యాగ్స్ పట్టుకోండి, అలవాటు పట్టేసుకోండి. చలో let's go guys. Everybody is ready? Ready. నా చేతిలో బ్యాగ్ ఉంది, ఈ చేతిలో bag. Okay Shanu, are you ready? Come on, let's go. So మేమంతా రెడీ అండ్ గోయింగ్. ఫుల్లీ ఎండగా ఉంది. ఎంత త్వరగా అనుకున్నా సరే బయలుదేరేసరికి పన్నెండు అవుతూనే ఉంది. ఓ నేను నా గాగుల్స్ మర్చిపోయా. ఇట్స్ ఓకేలే. షన్ను చూడు, షన్ను అమ్మక్క మ్యాచింగ్ మ్యాచింగ్. యా పిన్ని హాయ్ చెప్పు.
Hi.
Where are we going? Sai తాత వాళ్ళ ఇంటికి.
సాయి తాత వాళ్ళ ఇంటికి.
అక్కడికి వెళ్ళి అన్నం తింటాం, ఆడుకుంటాం.
అన్నం తింటాం, ఆడుకుంటాం.
షన్ను పడుకుంటాడు.
సన్న పడుకుంటాడు.
పడుకుంటాడా? చేసాం మామయ్య వాళ్ళ ఇంటికి. అరే నువ్వు రెండెందుకు పట్టుకున్నావు? ఒకటి నాకు ఇచ్చేసే, ఇది నాకు ఇచ్చేసే. పట్టు చిన్న పద.
మనం వచ్చే పర్సనాలిటీ.
అదిగో రాణత.
ఇది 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 నాకు మాత్రం దొంగ.
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు కలిసి?
అది నాన్న అమ్మ వీళ్ళిద్దరు అమ్మో, అమ్మో.
పద లోపల కదా. ఇలా చూసుకుంటే చాలా రోజులు అయింది కదా రాణత. నువ్వు
అది ఎప్పుడు చూసానే? మొన్న ఏదో ఫంక్షన్కి దేనికి చూసానే.
ఫంక్షన్లోనా?
కాదు, అదే చందు నాన్న వీడు
యా. బుడ్డిలు నాని, రాణి నాని.
అమ్మ
వాడికి నాని అంటున్నాడు. అదో
దా అమ్మదా దా నాన్న. ఏంటి
ఆడు బాగా హైట్ అయ్యాడు. హాయ్ అక్క, హాయ్ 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 హేమో.
నానమ్మే
ఈడు హైట్.
బంగారం కదా ముద్దుగున్నాడు. అమ్మ సాయి బాగున్నారా?
బా
తల్లి శ్రీధరు మొన్నటి మీద పక్కకైపోయేవేంటి నువ్వు నువ్వు బలి
బాగున్నారు. ఇంకా పక్కగా అంటే అప్పుడు చీరలో చూసావు రానత్త, అప్పుడు చీరలో చూసా, ఇప్పుడు డ్రెస్లో.
ఇయర్సే.
మా మా ఏమో చూడండి, ఒరే వెళ్ళేటప్పుడు వెళ్ళేటప్పుడు పెడతారా
రెస్పెక్ట్ఫుల్ గా చేస్తున్నాను నేను.
రెస్పెక్ట్ఫుల్ గా. బ్లెస్సింగ్ బ్లెస్సింగ్స్, ఆశీస్సులు ఆశీస్సులు.
మీరు వచ్చి చాలాసేపు అయిపోయిందా?
వచ్చారా? క్యాబ్ బుక్ అవ్వలేదు అంతకే. అవును అదే చూడు సేమ్.
ఆయన ఎంత పెద్దోడు అయిపోయాడు.
వెళ్ళు సాయి తాత దగ్గరికి వెళ్ళు. వెళ్ళి తాతని పలకరించి సాయి తాతని అడిగావా? సాయి తాత బాగున్నారని అడిగావా?
వీళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు, వచ్చేసినాయి.
అదే లైట్ లైట్ వేసాలు వచ్చి కాదు. ఎంతమంది మనవాళ్ళు చూడు, వాడు వీడు వీడు వాడు లిఖిత్ గాడు, ఓన్లీ రియా ఒక్కతి మనవరాలు.
నానమ్మ
నాని, రాణి నాని.
రాణి నాని అడుగు, బాగున్నారా బాగున్నారా నాని అని అడుగు.
హలో
ఆఫ్టర్ లాంగ్ లాంగ్ టైం అసలు ఎన్నాళ్ళు అయిందిరా చూసి నిన్ను.
రే పట్టుకో సౌమిత్ర పట్టుకో.
అది నీ పెళ్ళి అప్పుడు చూసాను రా, నాకు గుర్తున్నంత వరకు.
Hello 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 hi.
Hi రా సాకేత్, సోమిత్, హాయ్ రా.
పేరేంటిరా? షన్ను, షన్ను కదా, భలే ఉన్నాడు వీడు.
రే, ఎ- ఎట్లా ఉన్నాడు? బొ- బొడ్డోలాగా
ఆ, లిఖిత్ గారు లెక్క. అరే నీకు నువ్వు మిస్ అయ్యావురా షన్ను, మీరు కూడా మిస్ అయ్యారు లిఖిత్ గారిని.
అదే
మీరు వస్తున్నారని తెలిస్తే ఉంచేవాడిని అసలు.
నిన్నే మేడారం
ఇది హైట్ ఉంటాడా?
భలే ఆడు, మంచిగా ఆడుకునేవాడు వాడు.
మేడారం కాదు, ఎందుకు మేడారం మేడారం అని చంపేస్తుంది మేడారం
అవుతాడు, ఆడతాడు.
చిన్న
కాదు.
షన్ను
ఓ, అదే అన్న, ఈడే హైట్ ఉన్నాడు.
మేము మేము పెళ్ళినప్పుడు కలవడమే నాకు గుర్తున్నంత వరకు.
ఏమన్నా సైకిల్ అవన్నీ తొక్కేస్తున్నావు.
అవును, మళ్ళీ కలవలేదు ఎప్పుడు.
మళ్ళీ కలవలేదు మనం. ఆ ఎఫ్బీలో వాటిలో పోస్ట్ చూడటమే.
Talking to you.
Chicken rice,
Chicken fry, అదే అదేంటి దాకా పక్కన mutton mutton sambar.
mutton sambar, mango pickle,
Oh wow, తొక్కు తొక్కు పచ్చడి, తొక్కలో పచ్చడి కాదు, తొక్కు పచ్చడి.
తొక్కు పచ్చడి, తొక్కలో పచ్చడి కాదండి, తొక్కు పచ్చడి.
బరాణత పచ్చళ్ళు కూడా సూపర్ గా పడుతుంది.
తర్వాత అందరూ బరువుగా పర్సలు తీస్తే హౌస్ ఆడి డబ్బులన్నీ పెట్టి ఎవరో ఒకళ్ళు ఆస్తి పరువు.
దాని
అయ్యయ్యయ్య,
చికెన్ అయినా
అంకుర్ అన్నయ్య కూడా వచ్చుంటే బాగుండేది. అంకుర్ అన్నయ్య, మా ఆయన, వీళ్ళిద్దరు బిజీ పీపుల్.
మటన్
మటన్ మొత్తం పెడితే
ఆహా, రాజా.
వేసుకోండి. అదే అత్తయ్య చికెన్ ఫిష్ వండుతారు కానీ మటన్ వండరు.
అచ్చా,
నేను మటన్ చేస్తే బిర్యానీనే, ఇంకా వేరే చేయను.
పైగా రాణప్ప చేసిన టేస్ట్ ఎవరి దగ్గర రాదు.
ఎవరికి రాదు.
రాదు.
చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన కజిన్స్‌తో కబుర్లు చెప్పుకోవడం అనంటే దానికి ఎంత టైం అయినా సరిపోదు కదండీ. సో, మేము ఇంక అందరం లంచ్ అయిపోయిన తర్వాత కూర్చొని కబుర్లాడుకుంటూ ఉన్నాం అనమాట. అంటే ఆహ్, హాలిడేస్ వస్తే ఇలా చేసేవాళ్ళం కదా! అలా చేసేవాళ్ళం కదా! అని చెప్పి. ఎందుకంటే హాలిడేస్ రాంగానే అందరం బందర్ వెళ్ళిపోయేవాళ్ళము. మా అమ్మక్క, పిల్లలు, మేము, హ్మ్, మా నాన్నత్త వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు. వాళ్ళు ఇంకా అందరం అక్కడే చేరేవాళ్ళం అనమాట. చాలా మంది ఆహ్, పెద్ద ఇల్లుండేది. చాలా మంది అందరం కలిసి అక్కడ ఆడుకోవడం, ఇవన్నీ ఒక మంచి మెమరీస్ లాగా గుర్తుండేయి. తర్వాత అత్తయ్య వాళ్ళు ఖమ్మం షిఫ్ట్ అయిన తర్వాత మా అమ్మక్క వాళ్ళు కూడా ఖమ్మంలోనే ఉంటారు కదా! సో, ఇంకప్పుడు హాలిడేస్ అనంగానే అందరం ఖమ్మం వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఇంకా అక్కడ కూడా అందరం ఓ ఆటలు, ఇంకా అక్కడ కూడా చాలా మెమరీస్ ఉన్నాయి. ఇంకా తర్వాత తర్వాత ఇంకా అలా పెద్దయిన తర్వాత ఎవరి లైఫ్‌లో వాళ్ళు బిజీ అయిపోతారు కదా! ఇప్పుడు అందరం కలవడం ఇదంతా కొంచెం తక్కువైపోయింది. అట్‌లీస్ట్ హాలిడేస్‌లో అన్నా ఎప్పుడో ఒకసారి అందరూ ప్లాన్ చేసుకొని కలుస్తూ ఉండాలి అలానని అనుకుంటూ ఉన్నాము. కలిసినప్పుడు అందరూ అనుకునే మాట మాత్రం ఇదివరకు రోజులే బాగున్నాయి కదా! అని మాత్రం ఖచ్చితంగా అనుకుంటూ ఉంటాం కదండీ. మీరు కూడా అలాగే అనుకుంటూ ఉంటారా? ఎందుకంటే ఇదివరకు అందరికీ కొంచెం టైం ఉండేదేమో అని అనిపిస్తుంది. ఇప్పుడు ఎవరి కాళ్ళే ఎవరి లైఫ్లో వాళ్ళే బిజీ బిజీ, అందరూ పరిగెడుతూనే ఉంటారు. అది పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, హాలిడేస్ అయినా సరే వాళ్ళు కూడా బిజీగా ఏదో ఒక యాక్టివిటీస్ అవి పెట్టడము ఇలాగా అయిపోయింది. ఇంక అందరం కలవడం అనేది చాలా తక్కువైపోయింది కదా. మళ్ళీ వెనకటి రోజులు వెనక్కి వస్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మదర్స్ డే రోజు అనమాట మేము వెళ్ళింది. సో మదర్స్ డే గాను కేక్ ఆర్డర్ చేశాను. సో కేక్ కూడా వచ్చేసింది. కేక్ కట్ చేసిపోతున్నాము.
కాదు నాన్న, November
వీడి బర్త్డే
November twenty second,
వీళ్ళది కూడా
twenty fourth twenty fourth
November twenty fifth fifth కదే, నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వీళ్ళది.
two days తేడా. ట్వంటీ ఫిఫ్త్ కదా, వన్ డే
twenty fifth.
పుట్టించేస్తుంది.
అసలే త్వరగా పుట్టారంటే ఇంకా షన్ను ఇచ్చాడా? షన్ను అది ఏది మదర్స్ డే ఏది? ఉంచి రానత్త పనికొస్తుందేమో.
అది
Happy mother's day.
Happy birthday.
Birthday కాదు ఇది, మదర్స్ డే.
నా బర్త్డే. ఓకే, నా బర్త్డే వస్తుంది కదా, నా బర్త్డే
కావాలా ఇది?
ఓ వావ్, ఇదేదో మంచిగా ఇచ్చాడు.
భలే ఇచ్చాడు కలర్ కాంబినేషన్. బిడ్డ నువ్వు కూడా తీ.
తీస్తా హిము, మేరా ఫోన్ పీచేసేదే ఇక్కడ
ఇక్కడ ఉంచేలే, అంటుందేమో కదా క్రీమ్.
ఇలా ఉంచి పెట్టేది.
ఇదేంటిది క్రీమ్ తోనే వేసాడు వాడు.
ఆ ఫోటోనే
మదర్ చైల్డ్ ఫోటో వేసాడు చూడు.
మదర్స్ డే
పెడుతుంది సంజం పెడుతుంది.
ఏదో సెలబ్రిటీ వచ్చినట్టు అందరూ ఫోటోలు పెట్టి ఫోటో ఫోన్లు పెట్టి ఫోటోలు వేస్తున్నారు ఆ కేక్ ని. ఇదిగోండి మదర్స్ డే స్పెషల్ కేక్. ఆ అవును, రాణతకి కూడా ఉపయోగపడుతుంది.
ఇదే నయ్యం కదా, షాపింగ్ వెళ్తే వాడు పేపర్స్ వచ్చేసినట్టు కనబడిపోతుంది.
అది సూపర్.
అదే బ్యాగ్
కాదు, ఇవి పట్టుకోండి.
తీరా.
ఏ, మీరందరూ పాడాలి ఇప్పుడు హ్యాపీ మదర్స్ డే అని.
Okay okay
ready?
ఇటు ఇటు చూడండి.
ఫోటోనా?
ఓకే
షన్ను అటు చూడు.
వీడియో ఉంది.
వీడియో రైట్ రైట్ ఇది.
కట్ చేయండి.
Happy Mother's Day to you. Happy
అనకూడదురా మమ్మల్ని.
సాఫ్ట్.
చాలా సాఫ్ట్.
చిన్న ముక్క కట్ చాలా సాఫ్ట్.
అరే ఉండరా, దీన్ని ఒకసారి వదిలిపెట్టు.
అది పెట్టండి.
ఇదిగోండి మా రజితక్క వచ్చేటప్పుడు అందరి కోసం ఫ్రూట్ సలాడ్ చేసి తీసుకొచ్చింది. కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్, అన్ని ఫ్రూట్స్ వేసి. సో ఇది ఈవినింగ్ డెజర్ట్ టైం అన్నమాట. Okay ready, cheers. దానిలో గుచ్చరా? అదే. Okay cheers. అయిపోయింది, కస్టర్డ్ అయిపోయింది. Next cake.
Cakes.
ఆ.
అదే ప్లేట్ ఇస్తే తిని పెడతాం.
ప్లేట్ ఇస్తే
ఒక ఖాళీ ప్లేట్ ఇస్తే చాలా. ఇదిగో ఇది ఇచ్చేవే.
ఇదిగో పట్టుకో.
ఆ.
Thank you.
ఆ, తినే.
ఆహా, నీకు కూడా కావాలా షన్ను? నాకు కూడా వద్దు అంట, నీకు కూడా కావాలా అన్నందుకు.
ఆ, తిను.
తక్కువ తక్కువ అమ్మమ్మ తాత.
అయిపోయింది హాట్.
ఇప్పుడు హాట్.
మా రాణత్తే స్వయంగా చేసిన మురుకులు.
మా షన్నగాడు చూడు వెంటనే తీసుకొని
అరే షన్ను బాగుందా? Hi, it's crunchy right?
Heart heart ఇది.
ఆలోచిస్తున్నాడు.
స్వీట్ మనం చెప్తేనే తింటాడు, హాట్ మనం చెప్పకపోయినా తింటాడు.
హాట్. రాణత్త ఇలా పెట్టంగానే తీసుకొని తింటున్నాడు వీడు. మరి అమ్మ బర్త్డే, సో రకరకాల షాపింగ్ చేసింది. ఇది కార్డ్ సెట్ ఇలాగా బాగుంది, ఫుల్ ఫ్లోరల్.
అంటే టూ డేస్ బర్త్డే పార్టీ కదా, ఒక రోజు ఒకటి ఒక రోజు.
ఓహో, బర్త్డే పార్టీ కూడా టూ డేస్ సెలబ్రేట్ చేసుకుంటాం. మిగతా చూపించు.
ఫ్రాక్ చూపి, లాంగ్ ఫ్రాక్.
మనం ఎక్కడికి వెళ్ళినా ముందు కొత్త ఏం కొనుక్కున్నాం అవి చూసి అప్పుడు ఓ ఫ్రాక్ బాగుంది, క్లాత్ కూడా ఉంది, బాగుంది.
ఒక ఎగ్జిబిషన్ రౌండ్ అవ్వాలి. బాగుంది, ఇది మెత్తగా ఉంది.
వైట్.
అది చూడు, ఒక కార్డ్ సెట్, ఒక లాంగ్ ఫ్రాక్, ఒక ప్యాంట్ షర్ట్.
ఇది కూడా చూడండి ఇప్పుడు కొన్నది.
అవునా, బాగుంది. దీనికి ఇలా బోస్ వచ్చినాయి వైట్ కలర్లో.
ఇది
ఇక్కడ
ఇప్పుడు బోనే ఫ్యాషన్.
కూడా క్లాత్ ఒకలాగా సాఫ్ట్ సాఫ్ట్ గా ఉంది.
ఒకటి, ఇక్కడ ఒకటి. అవును అవును.
ఏ ఈ నైట్ డ్రెస్ కొన్నా, షార్ట్స్ లాగా ఉంది నైట్ డ్రెస్ ఇది.
కానీ కార్డ్ సెట్ లో ఉంది ఇది కూడా, బట్ ఫ్యాబ్రిక్ బాగుందని తీసుకున్నాను.
ఆహా. ఇది నైట్ డ్రెస్ లో ఏం లేదు, బయటకు కూడా వేసుకెళ్ళిపోవచ్చు.
ఇలా వస్తుంది మొత్తం సెట్.
ఇప్పుడు ఇవే కదా కార్డ్ సెట్స్ అన్ని కూడా.
ఇదేం మెటీరియల్? ఆహా, ఓకే, కాటన్
ఇది కాటన్ టైప్.
ఆ, పెట్టుకుంటాను.
బాగుంది.
ఇందాక ఆఫర్లో వచ్చింది, నా దగ్గర ఆఫర్ కూపన్స్ ఉంటే థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వచ్చింది.
ఓ నైస్, బాగుంది. ఇది కుర్తా అండ్ ప్యాంటా?
నేను నాకు ఇదే వేసుకోవాలి కదా ఇంక కాలేజ్లో అని,
బాగుంది. ఓకే ఓకే, మంచి పేస్టల్ పింక్కి వర్క్ వచ్చింది ఇక్కడ అంతా, చాలా బాగుంది. రెండు పేస్టల్స్ అయ్యేసరికి చాలా క్లాసీగా ఉంది ఇది, బాగుంది.
అంటే మ్యాచ్ అవుతుంది గ్రీన్ గ్రీన్. చున్నీ కూడా గ్రీన్ కొనాలి.
బాగుంది. రాణత్త బర్ఫీ చేసింది చూడండి. లాస్ట్ టైం పెట్టినప్పుడే రాణత్తని ఈ రెసిపీ చేసి పెట్టమనండి నన్ను అడిగారు. ఎందుకంటే ఇక్కడ దొరకదు కదా ఎక్కడ ఇది.
మా ఫేవరెట్ కొన్ని సంవత్సరాల క్రితం.
యా, కొన్ని <laughs> తిను. How is it?
చాలా ఏళ్ళు అయిపోయిందమ్మా ఇది తిని.
ఎన్ని ఏళ్ళైందో సార్ అన్నం తిని, నాలుగేళ్ళు అయింది అన్నట్టు.
రానత్త అదే బర్ఫీ పట్టుకెళ్తా అంటే ముందు తింటా నేను.
రాణత్త అన్ని ఏదో ఒకటి ప్యాక్ చేసి ఇచ్చేది వరకు ఆగదు, అన్నీ చేస్తుంది మరి రాణత్త. బాగుంది. అత్త ప్యాక్ చేయకుండా ఎప్పుడూ పంపించదు మమ్మల్ని. మొత్తం మురుకులు, ఆ స్వీట్, బర్ఫీ ఇవన్నీ ప్యాక్ చేసి ఇచ్చింది.
ట్రాఫిక్ ఉన్న
చేసేద్దాం.
అని తాతకి కళ్ళకు దండం పెట్టాలి. వీడే బుజ్జిగాడు.
ఓహో. ఆ.
అందరం బుజ్జోడా బుజ్జోడా అని పిలుస్తున్నాం కదా.
ఇంకా వృద్ధిలోకి రావాలిరా.
రూమ్లో
తప్పకుండా.
చిన్న వెయిట్
రమ్ముదా.
దా చెల్లి.
అబ్బా, ఈయన ఈయన పెద్ద మనిషి.
ఆడి పెట్టాలంటే ఫస్ట్.
ఆ,
ఓకే, కూర్చున్నాడు మళ్ళీ చూడు.
నువ్వే ఆడపిల్లవా?
ఓ పెద్ద మనిషి ఆడు చెప్పలేదక్క, ఆడే చూడు.
నువ్వు
కళ్ళకు దండం పెట్టు.
నువ్వు ఆడపిల్లవా నాన్న?
కళ్ళకు దండం పెట్టు నానికి.
అబ్బా, బాగా చదువుకుని కలెక్టర్ అవ్వాలి.
మళ్ళీ సరిగా మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
Three times
ఏమవ్వాలి? ఏమ- ఏమవ్వాలి? కలెక్టర్ అవ్వాలి.
ఇగో మరి అత్తకి అత్తకి కూడా బ్లెస్.
కాళ్ళ దండం పెట్టు, కాళ్ళ దండం పెట్టు.
కాళ్ళకు దండం పెట్టు.
God bless you నన్ను.
కాళ్ళకు దండం పెట్టు.
పెట్టు దండం పెట్టు, కాళ్ళ దండం పెట్టు.
అరే పిన్నికి, పిన్ని ఇట్రా, పిన్ని ఇట్రా, ఇట్లా ఇట్లా.
పిన్ని కూడా కాళ్ళ దండం
పిన్నికి కాళ్ళ దండం పెట్టు. క్యాబ్ వచ్చింది, దండం పెట్టు మరి.
దండం పెట్టు.
పెట్టు.
పెట్టేసాను.
పెద్దదానిలా కనిపించట్లేదు.
నేను ఇద్దరం కలిసిపోదాం, ఇద్దరం కలిసిపోదాం.
అమ్మ అమ్మ అమ్మ
ఉండు
బొట్ట ఉంది.
అద్దంలో చూసుకో.
చూసాను, బాగుంది బాగుంది, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
చూడు శారద్.
ఓకే.
ఉంది.
ఇదిగో తాత కాళ్ళకి దండం పెట్టు, తాత కాళ్ళకి దండం పెట్టు. నేను ఎప్పుడు ఎల్రా.
వస్తేనే గొప్ప.
చాక్లెట్లు కొనుక్కోమ్మా నానే రాణత చిన్నప్పటి నుంచి.
సరేనా?
సరే
సరే అమ్మా.
నేను ఎల్లురా.
వెళ్ళొస్తాం, Bye bye.
ఆగు, నేను దండం పెడతా.
చెప్పాలి కదా, అంత చూపించారు మీరు, అలా ఎలా అడుగుతారు?
రాజా పెట్టుకుంటా.
చూడలేదు.
అటు వచ్చినప్పుడు రా, ఎప్పుడు ఇదే డైలాగ్ చెప్తా నువ్వు రావు. మా బావకు చెప్పాలి. బావ బాగా బిజీ. బావ కోసమని ఆదివారం ప్రోగ్రామ్ వేసాం, అంకురనే రసక్క బావి అందరు కలొచ్చని. ఏ క్యాబ్ అడిగిపోతారు పదన్న, హ్యాండ్ బ్యాగ్ ఇది అగో అక్కడ తీసుకుని పద. ఏ బ్లెస్సింగ్ తీసుకురా. ఆరు ఇటు చూడు, ఇటురా నానా. షన్ను అక్కడ చూడు, అన్నోళ్ళు చూడు. పెడతా తాత.
బాగా చదువుకుని మంచి వృద్ధిలో మీ తాత ఇలాగే ఇంకా మంచి పోస్ట్లోకి వెళ్ళాలి.
ఏ రాణతకన్నా సరే ఫోటో తీద్దాం, ఫోటో తీద్దాం నుంచో. ఫోటో తీద్దాం నుంచో. అది సూపర్. ఓకే బాయ్ చెప్పు మరి నానికి తాతకి బాయ్ చెప్పు. బాయ్
మళ్ళీ రామ్మ, అమ్మ వచ్చినప్పుడు కనిపిస్తా ఉంటాయి.
bye Himu, bye bye Chandu, bye bye Saimaiah, bye bye. మళ్ళీ కలుద్దాం, బాయ్. పద మేము వెళ్ళిపోతున్నాం రే షన్నుదా, బాగా మార్కులు రావాలని బ్లెస్ చేయి మరి వాళ్ళిద్దరిని.
చదువుకుంటారు.
సరేనా? Okay.
Bye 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 Chandu, bye bye. ఏ పిన్నికి చెప్పావా? చందా పిన్నికి బాయ్ బాయ్
బాయ్.
నానా అమ్మ అమ్మ అత్తయ్యని మామయ్యని అడిగాను.
బాయ్ చెప్పావా?
చెప్తాను చెప్తాను.
ఉన్నానా? వెళ్ళాక వేద్దాం, ఓకేనా? Seven five eight three. రాజక్కేది లోపల ఉందా? సరే సరే, బాయ్ బాయ్ బాయ్.
Bye bye.